కాట్నపల్లి వద్ద, సుల్తానాబాద్ శివారు కాట్నపల్లిలో జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే అది. ఒక ఆరేళ్ల బాలిక పేరు చెప్పి వాళ్ళ గోప్యతను డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. వలస కూలీలైన తల్లిదండ్రుల చెంత నిద్రిస్తున్న సమయాన పదమూడు జూన్ అర్ధరాత్రి పూట సుల్తానాబాదు వద్ద ఉన్న రైస్ మిల్లో నిద్రిస్తున్న సమయాన పక్క రైస్ మిల్ నుంచి డ్రైవర్ పనిచేస్తున్న వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తి నిద్రలో ఉన్న అమ్మాయిని అపహరించి పక్కన ఉన్న పొదల్లోకి తీసుకువెళ్ళి దారుణంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది, మర్డర్ చేయడం జరిగింది. ఆ విషయం పూర్తిగా సభ్య సమాజానికి తలవంపులు తెచ్చే విధంగా ఉన్నది. చాలా దారుణం. ఇటువంటి సంఘటనలు సమాజంలో జరుగుతాయా అని జుగుత్సాకరంగా తయారైంది వ్యవస్థ. తెల్లారి హిందూ పేపర్లో కవర్ అయిన ఆర్టికల్ మీకు చూపిస్తా. Six year old raped killed in Peddapalli. The the chief minister says book the rapist under POCSO. కాట్నపల్లిలో ఆ అమ్మాయిని రాత్రి అపహరించి నిద్రలో ఉన్న అమ్మాయి అమ్మాయి మీద దారుణంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. తెల్లారికల్లా ఆ తల్లిదండ్రులు రాత్రి నుంచి వెతుకుతున్నారు. తెల్లారి ఆ శవం దొరికింది. దొరికితే నియర్ బై పోలీస్ స్టేషన్కు సమాచారం అందించడం జరిగింది. సీసీటీవీ ఫుటేజీల్లో కూడా రాత్రి ఆ అమ్మాయిని ఎత్తుకుపోతున్న దృశ్యాలు కూడా సేకరించడం జరిగింది. చాలా చాలా బాధాకరమైన విషయం. అసలు సమాజంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయా అని అంటే యాక్సెప్ట్ చేయాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇది ఒక్కటే కాకుండా ప్రాబ్లం ఏంటంటే చిన్నారిని చిదిమేసిన మానవ మృగం అని వార్త సాక్షిలో వచ్చింది. గంజాయి మత్తులో రాక్షసం. ఆ వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గంజాయి మత్తులో ఈ అమ్మాయిని ఎత్తుకెళ్ళిండు అనేది పత్రికల పత్రికలో రాసిన వార్త. లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బ్రహ్మాండంగా ఉంది అని చెప్పుకునే ముఖ్యమంత్రి గారికి, వారి పరివార గణానికి ఇది కనువిప్పు కావాలి. ముఖ్యమంత్రి గారు చెప్తూ పోక్సో చట్టం కింద కేసు పెట్టండి, బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ కనీసం పరామర్శించే వెసులుబాటు కానీ తీరిక కానీ ఆయనకు లేకుండా పోయింది. నిందితుడు బీహార్కు చెందిన అమాలి.
పది రోజుల కిందట అతడు ఒక్కడే వచ్చి మిల్లులో హమాలిగా చేరాడు. అసలు ఎవరు వస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, వాళ్ళకు లేబర్ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేసే పరిస్థితి ఇవాళ లేదు. చాలా దారుణమైన విషయం. ఇవన్నిటికి కారణం ఏంది అని అంటే మహబూబ్నగర్ ప్రాంతానికి చెందిన ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వలసల గురించి మాకన్నా ఆయనకి ఎక్కువ తెలుసు. చాలా సందర్భాల్లో ఆయన ఎమోషనల్గా మాట్లాడిండు. కేవలం పదిహేను రోజుల క్రితమే ఈ అమ్మాయి తల్లిదండ్రులు, ఈ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఏడు నెలల పిల్లడు, సెవెన్ మంత్స్ ఓల్డ్ చైల్డ్, నలుగురు కలిసి సుల్తానాబాద్లోని రైస్ మిల్కు వలసపోవడం జరిగింది. ఎందుకంటే ఎండాకాలంలో మా ఆ వాళ్ళు దయగాం మండల కేంద్రం, సిర్పూర్ నియోజకవర్గం, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా దయగాం మండల కేంద్రానికి చెందిన వ్యక్తులు వాళ్ళు. మా నియోజకవర్గానికి చెందిన బాధితులందరూ మా మా నియోజకవర్గానికి చెందిన వాళ్ళు. కాబట్టి ఆ మొత్తం వ్యవహారంలో కొన్ని విషయాలు మాకు తెలిసినాయి కాబట్టి మీతో పంచుకోవడానికే ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. వీళ్ళు వలసపోయారు. వలసపోయి పదిహేను రోజుల్లోనే ఇటువంటి దారుణ ఘటనలు, ఇటువంటి సాక్షిలో అదే రోజు కన్నీటి వలస. ఎందుకు వలసపోతున్నారు అని అంటే ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ఎండాకాలం అసలు మొత్తానికి ఉపాధి దొరకలే. పూర్తిగా నీటి కుంటలు కానీ బోరు బావిలు కానీ నిండుకున్నాయి, ఎక్కడ నీళ్లు లేకుండే. వీళ్ళందరూ వలసపోయి అక్కడేదో ఉపాధి కోసం వేరే ప్రాంతానికి పోతే అన్సేఫ్ కండిషన్స్లో, కనీస రక్షణ చర్యలు లేని ప్రాంతాల్లో పనిచేస్తున్నారు వీళ్ళు. వేరే ప్రాంతానికి పోయి అక్కడ అన్సేఫ్ కండిషన్స్లో పనిచేసి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. అదే రోజు ఇంకొక ఘటన కూడా జరిగింది మంచిర్యాలలో. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ముగ్గురు కూలీలు చనిపోయారు. వీళ్ళు ఈ ముగ్గురు కూలీలు కూడా మా నియోజకవర్గానికి చెందిన వాళ్ళు, చింతలమానేపల్లి మండలానికి చెందిన వాళ్ళు. ఫౌండేషన్ తవ్వుతున్న సమయాన పైనుంచి మట్టి పిల్లలు పడితే వాళ్ళు ముగ్గురు చనిపోయారు. చూడండి, మీరు వలసల గురించి మాట్లాడే ముఖ్యమంత్రి గారికి మా వలసలు కనిపించట్లేవా? పూర్తిగా ఈ ఎండాకాలంలో అందరూ పట్టణాలకు పోయి బతుకుదెరువు కోసం అక్కడ బతకాల్సిన పరిస్థితి, అన్సేఫ్ కండిషన్స్లో వర్క్ చేయాల్సిన పరిస్థితి, దాని పర్యవసానమే ఈ విపరీతమైన ఘటనలు. పిల్లలకేమో రక్షణ లేదు, పెద్దవాళ్ళకేమో ప్రాణాలకు కనీసం మినిమం సేఫ్టీ లే లేని పరిస్థితి. దీని గురించి ప్రభుత్వాన్ని మేము తప్పకుండా ప్రశ్నించదలుచుకున్నాం.